ఈరోజు మనం చందమామ కథలలో చెప్పుకోబోయే కథ పేరు రంగులు మారే హారం. అనేక వేల సంవత్సరాల క్రితం ఒక అడవిలో కాలాసురుడు అనే రాక్షసుడుండేవాడు. వాడు నరభక్షకుడు. ఒక పర్యాయం వాడికి ఒక మునీశ్వరుడు దొరికాడు. ఆ మునీశ్వరుడు వాడితో, ఓరి, నన్ను తినడం వల్ల నీ ఆకలి తీరదు. నా తపశ్శక్తితో నిన్ను చంపగలను. కానీ అందువల్ల నేను మళ్ళీ వంద ఏళ్లు తపస్సు చేయవలసి ఉంటుంది. కిందటి జన్మలో ఎంతో పాపం చేసుకుని ఈ రాక్షస జన్మ ఎత్తావు. నన్ను వదిలిపెట్టావంటే నీకు ఇంత పుణ్యం కూడా వస్తుంది అన్నాడు. కాలాసురుడు కాసేపు ఆలోచించి, ఈ రాక్షస జన్మ పోవడానికి ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు. మునీశ్వరుడు తనలో ఇలా ఆలోచించాడు, వీడు రాక్షస జన్మ ఎత్తాడు కనుక మనుషులను తినడం మానమంటే మానడు. అయితే ఈ ఆ ఈ కలిలో నిజమైన పుణ్యాత్ములు దాదాపు లేరనే చెప్పాలి. అందుచేత పుణ్యాత్ములను మాత్రమే తినాలంటే వీడు తప్పనిసరిగా నరభక్షణ మానవలసి వస్తుంది. ఇలా అనుకొని ముని రాక్షసుడితో, నువ్వు మనుషులను తినడంలో విచక్షణ చూపడం లేదు. మనుషులలో పుణ్యాత్ములుంటారు, పాపాత్ములు ఉంటారు. కుళ్ళిన ఆహారం తినడం వంటికి ఎలా చెరుపో పాపాత్ములను తినడం అలాగే చెరుపు. వాళ్ల పాపం నీలో చేరిపోతుంది. అందుచేత నువ్వు పుణ్యాత్ములను మాత్రమే తింటూ పుణ్యం నీలో చేర్చుకో. ఎవరు పుణ్యాత్ములో ఎవరు పాపాత్ములో తెలియాలంటే నేను ఒక హారం ఇస్తాను నీకు. దాన్ని మెడలో వేసుకొని నువ్వు మనిషిని తాకినప్పుడు వాడు పుణ్యాత్ముడైతే హారం పచ్చగా మారుతుంది, పాపాత్ముడైతే ఎర్రగా మారుతుంది అని చెప్పి తన మెడ నుంచి ఒక తెల్లని పూసలు గల హారం తీసి రాక్షసుడికి ఇచ్చాడు. రాక్షసుడు దాన్ని తన మెడలో వేసుకొని మునిని పట్టుకొని, నువ్వు పుణ్యాత్ముడివే కదా, ఇప్పుడు నిన్ను తింటాను అన్నాడు. అయితే వాడు మునిని తాకగానే హారం పచ్చగా మారడానికి బదులు ఎర్రగా మారింది. వాడు మునిని వదిలిపెట్టాడు. నేను రాక్షసుడికి ఇచ్చిన సలహాతో నా పుణ్యమంతా పోయి పాపం చుట్టుకున్నట్టుంది, పొరపాటు చేసినట్టున్నాను అనుకుంటూ ముని తన ఆశ్రమానికి వెళ్ళాడు. తరువాత ఆయన తన మనస్సు దేని మీద కేంద్రీకరించలేకపోయాడు. ఎన్నో ఏళ్లు తాను చేసిన తపస్సు వ్యర్థమైపోయింది. ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకుందామని ఆ ముని మరొక అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న తన గురువు వద్దకు వెళ్ళాడు. నీ అనుమానం తీర్చగలవాడు ఒక్కడే ఉన్నాడు. అతని పేరు చిరంజీవి.
ప్రస్తుతం విష్ణుపురంలో ఉంటున్నాడు, అతని వద్దకు వెళ్ళు అన్నాడు గురువు. ముని విష్ణుపురం వెళ్ళాడు. వెళ్ళి చిరంజీవిని చూశాడు. చిరంజీవి సామాన్య మానవుడిలా జీవిస్తున్నాడు. అలాంటివాడు తనకి తోడ్పడతాడన్న నమ్మకం లేకపోయినా ఎంతో జ్ఞాని అయినా తన గురువు చెప్పాడు కనుక ముని తన గొడవంతా చిరంజీవికి చెప్పాడు. చిరంజీవి అంతా విని, మీరు తపస్సు చేసి పుణ్యం పెంచుకున్నారేమో గాని తెలివి పెంచుకున్నట్టు లేదు. మిమ్మల్నే తినబోయిన ఆ రాక్షసుడు ఎంత దుర్మార్గుడో చూశారు కదా. లోకంలో ఉన్నది కొద్దిమంది పుణ్యాత్ములే అయినప్పుడు ఆ కొద్దిమందిని వాడు తినేస్తే లోకం పాపాత్ములతో నిండిపోదా? లోకాన్ని కాపాడడానికి కొద్దిమంది పుణ్యాత్ములే చాలు. ఒక్క సూర్యుడు ప్రపంచానికి అంతటికీ జీవం ఇస్తున్నాడు కదా అన్నాడు. అయితే నా వల్ల పెద్ద పొరపాటే జరిగిపోయిందనమాట అన్నాడు ముని. అందుకు మీరేమీ బాధపడనవసరం లేదు. రాక్షసుడి వద్దకు వెళ్ళి మీరు పొరపాటు చేసినట్టు చెప్పండి అన్నాడు చిరంజీవి. వాడు నా మాట నమ్ముతాడా అన్నాడు ముని. మీ సలహా తప్పని వాడితో అనవద్దు. రంగు విషయంలో పొరపాటు చెప్పినట్టు చెప్పండి. ఆత్మరక్షణ కోసం అబద్ధం చెప్పాననండి అన్నాడు చిరంజీవి. మునీశ్వరుడు మళ్లీ రాక్షసుడి వద్దకు వెళ్ళాడు. నీ సలహా నా కొంప ముంచింది. మనుషుల్లో పుణ్యాత్ములు ఉన్నట్టు లేరు. ఇప్పటి వరకు నాకు ఒక్కడూ తగలలేదు అన్నాడు రాక్షసుడు మునితో. వాడు తన సలహా పాటిస్తున్నందుకు ముని సంతోషించి, మనుషుల్లో పాపాత్ముల కన్నా పుణ్యాత్ములే ఎక్కువ. మనిషి జన్మ ఉత్తమమైనది గనక కదా. నన్ను రక్షించుకోవడం కోసం నీకు రంగు విషయంలో అబద్ధం చెప్పాను. నిజానికి పుణ్యాత్ములను తాకితే హారం ఎర్రగా మారుతుంది. ఈ విషయం చెబుదామనే వచ్చాను అన్నాడు. ఈ మాటైనా నిజమేనా అంటూ రాక్షసుడు కోపంగా మునిని పట్టుకున్నాడు. వాడు తనను తాకగానే హారం ఎరుపు రంగుకు మారుతుందని, వాడు తనని తినేస్తాడని మునికి తెలుసు. అయినా పొరపాటును సరిది సరిదిద్దుకునేటందుకు తన ప్రాణాలు పోయినా పర్వాలేదని ఆయన అనుకున్నాడు. అయితే ఆయన ఊహించని విధంగా హారం పచ్చరంగుకు మారింది. ఇదేమిటి అన్నాడు రాక్షసుడు ఆశ్చర్యంగా. నిన్ను పుణ్యాత్ముల మీదకి పంపుతున్నాను కదా, ఆ పాపం నాకు చుట్టుకుంది అన్నాడు ముని. అయితే అసలు కారణం మునికి తెలిసింది. తన ప్రాణాలకు తెగించి ఒక మంచి పని చేయాలి అనుకునేసరికి తన పాపమంతా పోయింది. ఒక్క చెడ్డ పని విలువ కూడా చెయ్యని తపస్సు నిరుపయోగమని ఆయనకి తోచింది. చిరంజీవి వద్దకు వెళ్ళి మంచి పనులు చేస్తూ కాలం వెళ్ళబుచ్చాలని ఆయన అనుకున్నాడు. చిరంజీవి ఆయనతో, తపస్సు వల్ల చేసేవాడికి మాత్రమే లాభం, మంచి పని చేయడం వల్ల అనేక మంది లాభం పొందుతారు అని చెప్పాడు. కథ సమాప్తమైందండి. ఈ కథ గనక మీకు నచ్చినైతే నచ్చినట్టయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.